ఎస్, రైతు సోదరులందరికీ నమస్కారం. చాలామంది రైతు సోదరులు మెసేజ్ పెడుతున్నారు, సార్ వెన్యూ ఎక్కడని. మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్తగా గమనించండి. రైతు సోదరులందరూ జాగ్రత్తగా గమనించండి. చీనీ బత్తాయికి సంబంధించి ఒక్కరోజు ట్రైనింగ్ ప్రోగ్రాము హైదరాబాదులోని ఉస్మానియా యూనివర్సిటీ ఠాగూర్ ఆడిటోరియంలో జరుగుతుంది. ఇక్కడ జరగబోయే సిట్రస్ మారథాన్ క్లాస్లో జాగ్రత్తగా గమనించండి. ఒక ప్రణాళికాబద్ధంగా క్లాస్ చెప్పబడుతుంది. అనగా నర్సరీలలో చీని బత్తాయి నిమ్మ మొక్క ఎంపిక విధానము, మొక్క నాటే విధానము, తోటలో వేసే వివిధ రకాల పండ్ల మొక్కలు, మొక్క పెరుగుదల, వ్యాధి యాజమాన్యము 1 సంవత్సరం నుంచి 3 సంవత్సరాల వరకు, అదేవిధంగా నీటి యాజమాన్యము, ఎరువుల యాజమాన్యం 1 సంవత్సరం నుంచి 5 సంవత్సరాలు, డ్రిప్ ఫర్టిగేషన్ యాజమాన్యం 1 సంవత్సరం నుంచి 5 సంవత్సరాలు. అదేవిధంగా ప్రజెంటు బత్తాయి నిమ్మ మొక్కలలో అత్యధికంగా కనిపించే వ్యాధులు ప్రధానంగా పొలుసు పురుగు అయితేనేమి, బంక తెగులు అయితేనేమి, ఫ్యూజేరియం డ్రై రూట్ రాట్ అయితేనేమి, సిట్రస్ క్యాంకర్ అయితేనేమి, అదేవిధంగా గ్యానోడెర్మా ఫంగస్ అయితేనేమి. దానికి తోడు చాలామంది రైతు సోదరులు అడిగేవారు ఆర్గానిక్ ఫార్ములాసు, సేంద్రియ వ్యవసాయంలో భాగంగా ఆర్గానిక్ ఫార్ములాసు, ఫర్ ఎగ్జాంపుల్ దిబ్బ ఎరువు ఏ విధంగా మొక్కపాదులో వేసుకోవాలి, అదేవిధంగా మనకు కొబ్బరి పొట్టు ఎరువు ఏ విధంగా వేసుకోవాలి, కోడి పెంట ఎరువు ఏ విధంగా వేసుకోవాలి. ఓకే, దానితో పాటు చూడండి ఎన్నో రకాల organic formulas, egg amino acids అయితేనేమి, ఫిష్ అమైనో యాసిడ్స్ అయితేనేమి, కౌ యూరిన్ అయితేనేమి, వానపాముల ద్రవం అయితేనేమి, ఇటువంటివన్నీ మనము ఈ సిట్రస్ మారథాన్ క్లాస్లో చెప్పడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి.